రైట్ సుధీర్, కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అయితే రేపు మంత్రుల పర్యటన అయితే కొనసాగనుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన ప్రజాపాలనలో అయితే ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, కొత్త రేషన్ కార్డులు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలకు సంబంధించి అభ్యంతరాలు మరియు దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం జరిగింది. స్వీకరణ కార్యక్రమంలో అయితే ఎవరైతే అర్హుల జాబితా ఉంటుందో ప్రతి గ్రామ పంచాయతీలో అయితే ప్రవేశపెడుతున్నారు. ప్రవేశపెట్టి ఎవరైతే అభ్యంతరాలు ఏమన్నా ఉన్నాయా, ఎవరికైతే అర్హులు అంటే ఇందిరమ్మ ఇళ్లకు వీళ్ళు అర్హులా కాదా అనేది ఒక ప్రక్రియ అయితే కొనసాగనుంది. తెలంగాణ ప్రభుత్వం 26 నుంచి జనవరి 26 నుంచి అయితే కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం జనవరి 26 నుంచి అయితే రైతు భరోసా కార్యక్రమం అయితే ప్రారంభించనున్న నేపథ్యంలో అర్హుల జాబితానైతే ఈ సభల్లో అయితే ప్రవేశపెడుతున్నారు. ఈ నేపథ్యంలో అయితే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చేపడుతున్న అన్ని గ్రామ పంచాయతీలో చేపడుతున్న కార్యక్రమానికి అయితే సుడిగాలి పర్యటనలో భాగంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు ఇటు రాష్ట్ర ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ శాఖ మంత్రి, పౌర సరఫరాలు మరియు ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ పాల్గొంటున్నారు. ఈ నేపథ్యంలో కరీంనగర్ జిల్లాలోని ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని ఇటు మానకొండూరు, ఇటు చొప్పదండి, వేములవాడ, ధర్మపురి నియోజకవర్గాల్లో అయితే మంత్రుల పర్యటన జరుగుతుంది. మంత్రుల పర్యటన అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ధర్మపురి జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గంలో అయితే సాయంత్రం 3 గంటలకు రాష్ట్ర మంత్రుల కార్యక్రమం అయితే జరగనుంది. ధర్మపురి మండలం జైన గ్రామంలో ఏర్పాటు చేసిన అంటే ప్రాథమిక పాఠశాలలో ఏర్పాటు చేసిన అంటే లబ్ధిదారుల జాబితాకు సంబంధించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన నేపథ్యంలో ధర్మపురి ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తో పాటు మంత్రులు, రాష్ట్ర మంత్రులు, పౌర సరఫరాల శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ అయితే పాల్గొన్నారు. ధర్మపురికి నేరుగా అయితే హెలికాప్టర్ లో ధర్మపురిలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ లో అయితే హెలికాప్టర్ ద్వారా అయితే రానున్నారు. ధర్మపురికి హెలికాప్టర్ ద్వారా వచ్చి ఎక్కడి నుంచి ధర్మపురి నుంచి అంటే వెహికల్స్ ద్వారా అంటే రోడ్ కన్వాయ్ వెహికల్స్ ద్వారా ధర్మపురి మండలం జేనే గ్రామంలో అయితే పాల్గొనున్నారు. అంటే అర్హులకు సంబంధించి ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా ప్రభుత్వం ప్రజాపాలనలో దరఖాస్తులు తీసుకున్న నేపథ్యంలో ఏర్పాటు చేసిన అర్హులకు సంబంధించి ఎటువంటి అక్రమాలు కానీ ఎటువంటి అక్రమాలు కూడా జరగద్దని చెప్పి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే సీరియస్ గా ఉంది. ఈ నేపథ్యంలో అధికారులను పర్యవేక్షించడానికి కూడా రానున్నారని చెప్పి కూడా చెప్పొచ్చు. పారదర్శకంగా అయితే అర్హులైతే పారదర్శకంగా అయితే అర్హుల జాబితానైతే జరగాలని కూడా అంటే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఎప్పటి నుంచో చెప్తున్నారు. అంటే పార్టీలకు అతీతంగా కూడా అర్హులైతే నిరుపేదలకు, ఈ లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి నిరుపేదలకే రావాలని కూడా ఆయన మనతో ఎప్పటి నుంచో చెప్తున్నారు. ఇటు ధర్మపురికి సంబంధించి ధర్మపురి మండలంలోని తీర ప్రాంత గోదావరి తీర ప్రాంత ప్రజలైతే సాగునీటికైతే చాలా ఇబ్బంది, వేసంగిలో చాలా ఇబ్బందులు అయితే గురి కావడంతో ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కు వినతి పత్రం ఇవ్వడంతో ధర్మపురికి సంబంధించి లిఫ్ట్లు ధర్మపురి, దమ్మన్నపేట, రాజారం, జేనే, దొంతాపూర్, ఆరపల్లి గ్రామ రైతులు కలవడంతో తక్షణమే స్పందించిన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఉత్తమ్ కుమార్ రెడ్డి రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గరికి వెళ్లి రిక్వెస్ట్ చేయగా వెంటనే స్పందించి లక్ష్మణ్ కుమార్ విజ్ఞప్తిని వెంటనే స్పందించిన మంత్రి తక్షణమే గోదావరిలోకి 1 TMC నీరునైతే వదిలిపెట్టడంతో రైతుల కళ్ళలో అయితే ఆనందం అయితే విరజిల్లుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే సాగునీటికి ఈ ఇబ్బంది అయితే ఈ పంటకైతే ఇబ్బంది ఉండదు. గోదావరిలో అయితే పుష్కలంగా నీరు రావడంతో రైతులు అయితే లిఫ్ట్లతో తమ పొలాలకైతే నేరుగా అయితే నీరు సాగునీరు అయితే వస్తుంది అని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరించే కార్యక్రమానికి జైన గ్రామానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి రావడంతో అయితే రైతుల కళ్ళలో అయితే ఆనందం వ్యక్తం అవుతుంది. ఎందుకంటే నేరుగా అడ్లూరు లక్ష్మణ్ కుమార్ తో కలిసి రావడంతో, ఎందుకంటే కృతజ్ఞతలు లక్ష్మణ్ కుమార్ కి, ఇటు ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ తో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డికి, ఇటు పొన్నం ప్రభాకర్ గౌడ్ కి కృతజ్ఞతలు తెలపడానికైతే రైతులు అయితే ఎదురు చూస్తున్నారని చెప్పవచ్చు సుధీర్. ఇటు ధర్మపురిలో హెలిప్యాడ్ అయితే ఏర్పాటు చేయడం నేపథ్యంలో అంటే పొన్నం ప్రభాకర్ గౌడ్ ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి రానున్న నేపథ్యంలో హెలిప్యాడ్ అయితే ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. దీని నేపథ్యంలో అయితే Dharmapuri circle inspector of police Ram Narasimha Reddy, Dharmapuri SI sub inspector of police Uday Kumar అయితే హెలిప్యాడ్ ప్రాంగణాన్ని అయితే పరిశీలించారు. ఈ నేపథ్యంలో ధర్మపురి నుంచి నేరుగా కాన్వాయ్ రూపంలో కాన్వాయ్ ద్వారా అయితే జైన గ్రామానికి చేరుకోవడం జరుగుతుంది. ధర్మపురి నుంచి జైన వరకు అయితే పరిసరాలను అయితే Dharmapuri CI circle inspector of police Ram Narasimha Reddy అయితే పరిశీలించారు. ధర్మపురికి సంబంధించి రేపు జరగబోయే ఇద్దరు మంత్రుల నేపథ్యంలో, ఇద్దరు మంత్రులు ఒక నియోజకవర్గానికి వస్తున్న నేపథ్యంలో అయితే ప్రతిష్టాత్మకంగా అయితే బందోబస్తును అయితే పూర్తిగా పటిష్ట బందోబస్తును అయితే రామ్ నరసింహారెడ్డి అయితే ఏర్పాటు చేశారు సుధీర్.